ముందుగా ఓ ముఖ్య గమనిక, మీలో ఎవరికైనా ఫోటో ఆల్బంలు కావాలన్నా, చిన్నపిల్లల ఆల్బంలు చేయాలన్నా ఇక్కడ కనిపిస్తున్న ఫోన్ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. మీరు ఫోటోలను పంపిస్తే చాలు, అందమైన డిజైన్స్లో ఫోటో ఫ్రేమ్లను కూడా రెడీ చేసిస్తారు. అంతేకాదు, ఫ్లెక్సీలు చేయాలన్నా, పెళ్లి ఆల్బంలను కూడా చేసి పెట్టాలన్నా అతి తక్కువ ధరలో అందమైన డిజైన్స్లో మీకు నచ్చిన విధంగా, మీరు కోరిన విధంగా డిజైన్ చేయించుకోవాలన్నా మరిన్ని వివరాల కోసం ఈ ఫోన్ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. ఇక మన అసలు టాపిక్లోకి వెళ్ళిపోదాం. మెడలో రుద్రాక్షమాల, నుదుటిన విభూది బొట్టు, కాళ్లకు చెప్పులు కూడా వేసుకొని వైనం. ఆచార్య Jonas Masetti అని పేరు పెట్టి పిలవగానే హుందాగా నడుచుకుంటూ వచ్చిన తీరు ఇది. మే నెల ఇరవై తొమ్మిదో తారీఖున రాష్ట్రపతి భవన్లో కనిపించిన దృశ్యం. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా పద్మశ్రీ అవార్డును స్వీకరించిన ఆయనకు మరో పేరు కూడా ఉంది, అదే ఆచార్య విశ్వనాథ్. అసలు Jonas Masetti అనే వ్యక్తి ఆచార్య విశ్వనాథ్గా ఎలా మారిపోయారు? బ్రెజిల్కు చెందిన ఈయన భారత్కు వచ్చి మరీ ఎందుకు వేదాలను నేర్చుకున్నారు? బ్రెజిల్ ఆర్మీలో పనిచేసిన ఈయన ఉద్యోగాలకు రిజైన్ చేసి మరీ స్వామీజీగా ఎందుకు మారిపోయారు? ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ఎందుకు మొదలుపెట్టారు? ప్రపంచంలో ఎన్ని మతాలు ఉండగా కేవలం హిందూ మతాన్నే మీరు ఎందుకు ఎంచుకున్నారని అడిగితే ఆయన చెప్పిన మాటలేంటి? వందల కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు ఉన్నా అన్నిటినీ వదిలేసి సన్యాస జీవనాన్ని ప్రారంభించడానికి ఆయన చెప్పిన కారణాలేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. Jonas Masetti గారు బ్రెజిల్ దేశంలోని రియో డి జనీరోలో జన్మించారు. ఆర్థికంగా సంపన్న కుటుంబంలోనే జన్మించిన ఆయన ఏ లోటు లేకుండానే పెరిగారు. మిలిటరీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజీలో మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసిన ఆయన ఆ తర్వాత రోజుల్లో బ్రెజిలియన్ ఆర్మీలో ఐదేళ్ల పాటు పనిచేశారు. నిజానికి బ్రెజిల్ దేశంలో ఓ నిబంధన ఉంది. బ్రెజిల్ దేశంలో పుట్టి పెరిగిన ప్రతి ఒక్క పురుషుడు పద్దెనిమిదేళ్ల వయసు దాటిన తర్వాత నుంచి నలభై ఐదేళ్ల వయసు వచ్చేలోపు తప్పనిసరిగా బ్రెజిలియన్ ఆర్మీలో పనిచేసి తీరాల్సిందే అన్నది ఆ దేశంలో ఉన్న కండిషన్. ఓ ఐదేళ్ల పాటు పనిచేసిన తర్వాత ఏదైనా వేరే రంగంలో అవకాశాలు వస్తే దానికి సంబంధించిన ఆధారాలను చూపించి మిలిటరీ జాబ్కు రిజైన్ చేసి వేరే జాబ్లో చేరొచ్చు అనమాట. ఆ కోవలోనే Jonas Masetti గారు తన గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాత బ్రెజిలియన్ ఆర్మీలో చేరి ఐదేళ్ల పాటు ఆ దేశ మిలిటరీలో సేవలు అందించారు. ఆ తర్వాత స్టాక్ మార్కెట్లో మెళకువలు నేర్చుకొని పలు ప్రైవేటు కంపెనీల్లో కన్సల్టెంట్గా పనిచేశారు. స్ట్రాటజిక్ కన్సల్టెంట్గా స్టాక్ మార్కెట్ను ఆయన ఓ ఆట ఆడేసుకునేవారు. అందుకే అతి తక్కువ కాలంలోనే కెరీర్లో పీక్స్కు వెళ్ళిపోయాడు. ప్రతి నెల ఐదు లక్షలకు పైగానే జీతాన్ని సంపాదించే స్థాయికి చేరుకున్నాడు. అయితే ఆ క్రమంలోనే లగ్జరీ లైఫ్కు చాలా దగ్గరగా చూశాడు. తోటి ఉద్యోగులు ఏర్పాటు చేసే వీకెండ్ పార్టీలకు వెళ్ళేవాడు. తాను కూడా చాలాసార్లు వీకెండ్ పార్టీలను ఏర్పాటు చేసేవాడు. ఫ్రెండ్స్తో కలిసి సరదాగా టూర్లకు కూడా వెళ్ళేవాడు. కానీ విచిత్రంగా ఇవేమీ కూడా ఆయనకు సంతోషాన్ని ఇచ్చేవి కావు. ఏదో మొక్కుబడిగా ఆ పనులను పూర్తి చేసేవాడు తప్పితే ఆనందాన్ని పొందుతున్న ఫీలింగ్ మనసారా కలిగేది కాదు. అంతేకాదు, తన చుట్టూ ఉన్న వారిని, తన స్నేహితులను, కొలీగ్స్ను చాలా దగ్గరగా పరిశీలించిన ఆయనకు ఏదో తప్పు జరుగుతోంది అన్నట్టుగా తోచేది. మేము విదేశీయులం, చాలా చాలా స్వేచ్ఛ మాకు ఉంది, వందల కోట్లలో మాకు ఆస్తిపాస్తులు ఉన్నాయి, లగ్జరీ లైఫ్ కళ్ళ ముందే కనిపిస్తోంది, పార్టీలని పబ్బులని ఇష్టం వచ్చినట్టుగా తిరిగే స్వేచ్ఛ కూడా మాకు ఉంది. కానీ రాత్రి అయితే చాలు నాకు ప్రశాంతంగా నిద్ర పట్టేదే కాదు. ఏ అర్ధరాత్రో తెల్లవారుజామునో నిద్రలోకి జారుకునేవాడిని. నా పరిస్థితి గురించి స్నేహితులకు చెప్తే మమ్మల్ని ఫాలో అవ్వు అంటూ సలహా ఇచ్చారు. ఏంటా అని ఆరాధిస్తే నిద్ర మాత్రలను సజెస్ట్ చేశారు. నేనే కాదు, మనోళ్ళు చాలామంది నిద్రపోవడానికి ఇవే వాడుతున్నాం అని నా స్నేహితుడు చెప్పేసరికి అవాక్కయ్యాను. అంటే నాకు తెలిసిన వాళ్ళలో నూటికి తొంభై తొమ్మిది శాతం మంది నిద్ర మాత్రలు వేసుకుని పడుకుంటున్నారన్న నిజం నాకు చాలా చాలా ఆలస్యంగా తెలిసింది. హాయిగా నిద్రపోవడానికి కూడా నిద్ర మాత్రలను ఆశ్రయించాల్సిన పరిస్థితికి కారణం ఏంటి? మనలో మానసిక ప్రశాంతత లేకపోవడానికి కారణం ఏంటి? లక్షల్లో జీతం వస్తున్నా సరే కంటి నిండా ప్రశాంతమైన నిద్ర లేకపోవడం ఏమిటి? అసలు ఎందుకు ఇలా జరుగుతోంది? మనం చేస్తున్న తప్పేంటి? అసలు జీవితం అంటే ఇదేనా? జీవితానికి అర్థం ఏమిటి అన్న ప్రశ్నలోంచే నా ప్రయాణం స్టార్ట్ అయిందంటూ Jonas Masetti గారు చెప్పుకొచ్చారు. ఆ క్రమంలోనే ప్రపంచ దేశాల్లోని జీవన విధానాల గురించి ఆరా తీయటం మొదలుపెట్టారు. తమ చుట్టుపక్కల ఉండే విదేశీయులను కలిసి వారి వారి జీవన విధానాల గురించి పరిశోధన చేశారు. ఆ క్రమంలోనే Jonas Masetti గారికి బ్రెజిల్లోనే ఓ భారతీయుడు పరిచయమయ్యాడు. మీకు ప్రశాంతంగా నిద్రపడుతుందా? మీరు అసలు ఆనందంగా ఉన్నారా? మీ లైఫ్ మీకు సంతృప్తిని ఇస్తుందా అంటూ ప్రశ్నలను సంధిస్తుంటే అసలు మీ సమస్య ఏంటని ఆ భారతీయుడు నేరుగా అడిగాడు. దీంతో తన మనసులో తలెత్తిన ప్రశ్నలను ఆయన ముందు ఉంచితే నీ సమస్యలన్నిటికీ పరిష్కారం యోగాలోనూ వేదాల్లోనూ ఉన్నాయంటూ చెప్పుకొచ్చాడు. స్వతహాగా టీచర్ అయిన ఆయన వద్ద రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి వేదాంత విద్యను ప్రాథమికంగా నేర్చుకున్న ఆయన ఆ తర్వాత రోజుల్లో బ్రెజిల్లోనే ఉండే గ్లోరియా అరియరా గారి వద్దకు చేరాడు. గ్లోరియా గారు కూడా Jonas Masetti గారి లాగానే భారతీయ సంస్కృతి పట్ల అట్రాక్ట్ అయ్యి భారత్కు వచ్చి సంస్కృత స్కాలర్గా మారిపోయి వేదాంత విద్యను నేర్చుకుని బ్రెజిల్లోనే విద్యామందిర్ పేరుతో విదేశీయులకు భారతీయ సంస్కృతిని నేర్పిస్తున్నారామె. రెండు వేల ఇరవై సంవత్సరంలోనే ఆమెకు భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును ప్రదానం చేసి సత్కరించింది. ఆమె గురించి తెలుసుకుని ఆమె వద్ద కొన్నాళ్ల పాటు వేదాంత విద్యను నేర్చుకున్న Jonas Masetti గారు భారతీయ సంస్కృతిని ఇంకాస్త లోతుగా అధ్యయనం చేయాలనుకున్నారు. అదే విషయాన్ని ఆమెతో చెప్తే, స్వామి దయానంద సరస్వతి గారు త్వరలో అమెరికాకు వస్తున్నారు, నీకు వీలుంటే అక్కడికి వెళ్ళి ఆయన్ను కలువు, నీ ఉద్దేశం తప్పక నెరవేరుతుంది అంటూ ఆయన పర్యటన గురించిన వివరాలను Jonas Masetti గారికి చెప్పుకొచ్చారు. ఒకప్పుడు ఆయన వద్దనే శిష్యరికం చేసి వేదాంత విద్యను నేర్చుకున్న ఆమె తన గురువు గారి గురించి మరిన్ని వివరాలు చెప్పి ఆయన్ను కలిస్తే నీ ప్రశ్నలకు సమాధానం లభిస్తుందని బలంగా చెప్పుకొచ్చారు. దీంతో రెండు వేల ఆరో సంవత్సరంలో మొదటిసారి స్వామి దయానంద సరస్వతి గారిని అమెరికాకు వెళ్ళి మరీ కలిశారు Jonas Masetti గారు. తన వివరాలను చెప్పి తన అభిలాషను వ్యక్తపరిచి తన మానసిక ఆందోళనల గురించిన ప్రశ్నలను ఒక్కొక్కటిగా సంధించడంతో ఇవన్నీ ఒక్క రోజులో సమాధానం చెప్పే ప్రశ్నలు కావంటూ తన గురుకులానికి ఆయన్ను ఆహ్వానించారు. తమిళనాడు రాష్ట్రంలోని కోయంబత్తూరులో హర్ష విద్యా గురుకులం పేరిట స్కూళ్ళు, కాలేజీల మాదిరిగా విద్యా వ్యవస్థను పోలి ఉండేలా వేదాంత విద్య, సంస్కృతం, వేదాలు, యోగా, ఆయుర్వేద, ఆస్ట్రాలజీ, హత్యాయోగా వంటి విషయాల్లో ఆధ్యాత్మిక పాఠాలను బోధిస్తుంటారు ఆయన. ఏడాది నుంచి గరిష్టంగా ఐదేళ్ల కాల వ్యవధి ఉండేలా ప్రత్యేక కోర్సులను రూపొందించి మరీ విద్యార్థులుగా తమ గురుకులంలో చేరిన వారిని గురువులుగా మార్చేలా తర్ఫీదుని ఇస్తుంటారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలోనే ఈ గురుకులం ప్రారంభమైంది. ఈ గురుకులం గురించి అన్ని వివరాలను క్షుణ్ణంగా తెలుసుకుని చివరకు బ్రెజిల్ దేశాన్ని వీడి భారత్లోని గురుకులంలో చేరేందుకు సిద్ధమయ్యాడు Jonas Masetti గారు. అప్పటిదాకా చేస్తున్న ఉద్యోగానికి రాజీనామా కూడా చేశారు. ఆ వెంటనే భారత్కు ప్రయాణమయ్యారు. తమిళనాడులోని కోయంబత్తూరులో స్వామి దయానంద సరస్వతి గారిని వెతుక్కుంటూ వచ్చారు. నువ్వు ఇక్కడకు రావనే అనుకున్నాను, కానీ వచ్చావు. నువ్వు ఇక్కడ దాకా వచ్చావంటే ఈ సమాజంలో కనిపిస్తున్న సమస్యలు నిన్ను మనశ్శాంతిగా ఉంచటం లేదనే అర్థమవుతుంది. నువ్వు ఇక్కడ తీసుకోబోయే శిక్షణ నీ ప్రశ్నలకు సమాధానాన్ని ఇస్తుంది అంటూ తన గురుకులంలో చేర్చుకున్న దయానంద సరస్వతి గారు Jonas Masetti గారికి వివిధ అంశాలలో లోతైన విశ్లేషణలతో బోధనలను చేశారు. వేదాలను అభ్యసించారు. వేదాంత విద్యను పూర్తి చేశారు. ఆయుర్వేదం నుంచి మొదలుపెట్టి ఆస్ట్రాలజీ వరకు అన్నీ నేర్చుకున్నారు. యోగాభ్యాసాన్ని సాధన చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, మూడేళ్ల పాటు ఆ గురుకులంలోనే ఉండి తన విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు Jonas Masetti గారు. అంతా పూర్తయిన తర్వాత Jonas Masetti గారి పేరును ఆచార్య విశ్వనాథ్గా మార్చి మరీ కొత్త పేరును నామకరణం చేశారు. మూడేళ్ల తర్వాత గురుకుల నుంచి బయటకు వచ్చిన తర్వాత తన కొత్త ప్రయాణాన్ని మొదలుపెట్టారు. తాను అక్కడ తీసుకున్న శిక్షణతో భారత్లోనే ఓ కొత్త గురుకుల విద్యాలయాన్ని మొదలుపెట్టొచ్చు. వేద విద్యను భారతీయ విద్యార్థులకు అందించవచ్చు. కానీ భారత్లో వేద విద్యను బోధించే వారికి కొరత లేదు. ఇక్కడ ఎంతోమంది మేధావులు ఉన్నారు, వేదాంత విద్యా పండితులు ఉన్నారు. ప్రధానంగా పాశ్చాత్య దేశాల్లోని యువతే పెడదోవ పడుతోంది కాబట్టి సమస్యల వలయంలో చిక్కుకుపోతోంది మొదటగా వారే కాబట్టి వారిని మార్చడమే తన ప్రధాన కర్తవ్యం అని నిర్ణయించుకున్నారాయన. బ్రెజిల్లో తాను పుట్టి పెరిగిన సిటీలోనే విశ్వవిద్య పేరుతో ఓ ఆర్గనైజేషన్ను స్టార్ట్ చేశాడు. వేదాలు, భగవద్గీత, భారతీయ సనాతన ధర్మం, సంస్కృతం, యోగా వంటి వివిధ అంశాల్లో బోధనలు చేస్తూ తాను నేర్చుకున్న విద్యను కోర్సులుగా నేర్పిస్తూ కొత్త జర్నీని స్టార్ట్ చేశారు. ఆన్లైన్ ద్వారా వేద జ్ఞానాన్ని విదేశీయులకు అందిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా గత ఏడేళ్లలో ఒకటిన్నర లక్షల మంది విదేశీ విద్యార్థులకు ఆధ్యాత్మిక పాఠాలను నేర్పించి భారతీయ సంస్కృతి పట్ల ఆకర్షితమయ్యేలా చేస్తున్నారు. సనాతన ధర్మాన్ని కూడా బోధిస్తూ భారతీయ ఖ్యాతిని పెంపొందిస్తున్నారు. అంతేకాదు, యోగా, వేదాలపై కూడా ఆయన పలు పుస్తకాలను రాశారు. యూట్యూబ్ ఛానల్ ద్వారా, ఫేస్బుక్ పేజీల ద్వారా తన ఆధ్యాత్మిక పాఠాలను ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా ప్రణాళికలు రూపొందిస్తున్న ఆయన గురించి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రధాని నరేంద్ర మోదీ గారికి తెలిసింది. ఆచార్య విశ్వనాథ్ గారిని ప్రశంసిస్తూ రెండు వేల ఇరవై నాలుగులోని మన్ కీ బాత్లో కొద్ది నిమిషాల పాటు ప్రధాని మోదీ గారు ప్రసంగించారు కూడా. ఆ తర్వాత కాలంలో ఆయనను పద్మశ్రీ అవార్డుకు ఎంపిక చేస్తూ కేంద్ర ప్రభుత్వం సిఫారసు చేయటం, ఈ మధ్యనే ఆయన ఆ పురస్కారాన్ని స్వీకరించడం జరిగాయన్నమాట. భారతదేశ అత్యున్నత పురస్కారాల్లో ఒకటైన పద్మశ్రీ అవార్డును పొందిన అతి తక్కువ మంది విదేశీయుల జాబితాలో ఆచార్య Jonas Masetti గారు కూడా చేరిపోయారన్నమాట.
Jonas Masetti గారి గురించి తెలిసి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనే ఓ హిందీ మీడియా సంస్థ ఆయన నుంచి ప్రత్యేక ఇంటర్వ్యూను తీసుకుంది. అసలు ఎందుకు ఈ మార్గంలోకి వచ్చారు అని ఆ ఇంటర్వ్యూలో అడిగితే, పాశ్చాత్య సంస్కృతి వల్ల నా జీవితానికి సార్థకత లభించడం లేదని నాకు అర్థమైంది. జీవితానికి అసలైన అర్థం ఏమిటన్న అన్వేషణలో భాగంగానే యోగా గురించి, వేదాంత విద్య గురించి తెలుసుకున్నాను. నిజానికి నేను హిందూ మతాన్ని స్వీకరించాలని మొదట్లో అనుకోలేదు. వేదాంత విద్యాభ్యాసం చేసే క్రమంలో హిందూ మతం పట్ల నాలో ఆసక్తి పెరిగింది. భారతీయ సంస్కృతిలో ఆలయాలు కూడా ఓ భాగమేనని నేను గ్రహించాను. ఆ క్రమంలోనే భగవద్గీతను కూడా చదవటం మొదలుపెట్టాను. ప్రస్తుతం నా దగ్గర శిక్షణ తీసుకుంటున్న వారిలో అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. యోగా, మెడిటేషన్, వేదాంత విద్య వంటి వాటిని నేర్చుకోవాలంటే తప్పకుండా హిందువులు అయి ఉండాలన్న షరతులు ఏమీ లేవు అంటూ ఆచార్య Jonas Masetti గారు చెప్పుకొచ్చారు. మీ లైఫ్ స్టైల్ ప్రస్తుతం కొద్దిగా మారిపోయింది కదా, గతంలో మీరు ఎంజాయ్ చేసిన లైఫ్ను ఇప్పుడు మిస్ అయిపోతున్నట్టుగా మీకు అనిపిస్తుందా అని అదే ఇంటర్వ్యూలో అడిగితే ఆయన క్లారిటీగా ఓ విషయాన్ని చెప్పారు. అలాంటి భావన నాకు ఎప్పుడూ కలగలేదు. గతంలో కంటే నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను. అదే కదా నాకు కూడా కావాల్సింది. నా దృష్టిలో బీచ్కు వెళ్ళి సరదాగా గడపడం కంటే కూడా ఏదైనా గుడికి వెళ్ళి కాసేపు పూజలు చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది అంటూ బదులిచ్చారు ఆయన. ఓ విదేశీయుడు అయ్యుండి కూడా, వందల కోట్ల ఆస్తిపాస్తులు ఉండి కూడా భారతీయ సంస్కృతి సంప్రదాయాల పట్ల ఆకర్షితుడయ్యి తన ఉద్యోగాన్ని కూడా వదిలేసి వేదాంత విద్యను నేర్చుకుని ఓ ఆచార్యుల్లాగా మారిపోవటం అనేది ఓ అరుదైన విషయమే అని చెప్పుకోవచ్చు. ఈ ఆచార్యుల వారు మున్ముందు మరిన్ని లక్షల మందికి తన బోధనలను విస్తరించాలని ఈ Kotha Muchata మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. ఇదండి ఆచార్య Jonas Masetti అలియాస్ ఆచార్య విశ్వనాథ్ గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.